వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో మీకు తెలుసా? పద్మావతీ దేవితో పెళ్లి ఖర్చులకి వెంకటేశ్వర స్వామికి చాలా ధనం కావాల్సి వస్తుంది. వెంటనే శివుడిని కలిసి సలహా అడుగుతాడు. వెంకటేశ్వరుని మాటలు విన్న శివుడు, నాకు బాగా డబ్బు ఉన్న కుబేరుడు అనే స్నేహితుడు ఉన్నాడు, అతన్ని పిలిచి నీకు అప్పు ఇవ్వమని అడుగుతాను అని చెప్పి కుబేరుడిని పిలిపిస్తాడు. పరమేశ్వరుడు కుబేరుడికి జరిగిందంతా చెప్పి వెంకటేశ్వరునికి అప్పు ఇవ్వమని అడుగుతాడు. దానికి కుబేరుడు, సరే ఇస్తాను, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ తీసుకుంటాను అని అంటాడు. అది విన్న వెంకటేశ్వర స్వామి, యుగధర్మం ఎవరైనా పాటించాల్సిందే, అసలుతో పాటు వడ్డీ కూడా కట్టేస్తా అని మాటిస్తాడు. రుణగ్రహి శ్రీనివాస, రుణదాత ధనీశ్వర అనే ఒక ప్రామిసరీ నోటు రాసి అశ్వంత వృక్షం కింద 14 లక్షల బంగారు కాసులను ప్రతి 100 కాసులకి ఒక కాసు వడ్డీ చొప్పున యుగాంతానికి అసలు ఇచ్చేటట్లు ఒక అగ్రిమెంట్ రాస్తాడు పరమేశ్వరుడు. కుబేరుడు అగ్రిమెంట్ ఒక్కటే సరిపోదు, సాక్షులు కూడా ఉండాలి అని అంటాడు. ముక్కోటి దేవతలు చూస్తుండగా పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, అశ్వంత వృక్షం వీళ్ళు ముగ్గురు సాక్షి సంతకాలు పెడతారు. దేవతలందరి సమక్షంలో కుబేరుడు వెంకటేశ్వర స్వామికి 14 లక్షల బంగారు కాసులను అప్పు ఇస్తాడు. ఫ్రెండ్స్, గోవింద గోవింద.